ఎక్కువగా ఈ సంక్షేమం అనేది తప్పనిసరి. ఎందుకంటే భారతదేశంలో సంక్షేమం, ఆ సంక్షేమ పథకాలు లేకపోతే మధ్య పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకి కొంత భద్రత ఉండదు. ఆహార భద్రత, జీ సామాజిక భద్రత, జీవన భద్రత ఇవి ఉండవు. కాబట్టి అది మస్ట్, దాన్ని ఎవరు కాదనరు, ఎవరు వచ్చినా చేయాల్సిందే. కాకపోతే ఎక్కువ తక్కువ చేస్తూ ఉంటారు, ఓకే. దాన్ని కాకుండా కానీ దాన్నే భ్రమ చూపించి ఇక ఇదే జీవితం అనే ఆ భ్రమంలోంచి పెట్టేశారు కొంతమందిని, మధ్య మధ్యతరగతి ప్రజల్ని కానీ, లేకపోతే పేద, దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీకి సంబంధించి కొంతమందిని ఇట్లా వీళ్ళని భ్రమంలో పెట్టేశారు. వీళ్ళకి వీళ్ళు కొంత విజ్ఞత ప్రదర్శించాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది పోలింగ్ రోజున. మీరేం చెప్తారు వీళ్ళకి?
ఇప్పుడు ఒకటి వెంకటకృష్ణ గారు, కొన్ని కొన్ని అంశాలు నేను ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ డే ఆ ఏం చెప్పినా అది బాగుండదు, కానీ ఆ నా ఆరోపణ ఇది మీకు నచ్చుతుందో లేదో కానీ ఉద్దేశపూర్వకంగా భారతీయ జనతా పార్టీ కొన్ని వివాదాస్పద అంశాలు రెచ్చగొట్టడం ద్వారా, ప్రతిరోజు దాన్ని ఒక అంశంగా చేయడం ద్వారా కొన్ని వర్గాల మనసుకు బాగా గాయమై వాళ్ళు ఇంకొంచెం వైసీపీ మొగ్గు చూపడానికి బీజేపీ తోడ్పడింది అనేది నా ఆరోపణ. ఆ రకంగా లేకుంటే ఒక సాఫీ వాతావరణం ఉండింది రాష్ట్రంలో. అటువంటిది కొన్ని తరగతుల ప్రజలు ఆ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకు అది అది ఎక్స్టర్నల్ రీజన్స్, ఆంధ్ర రాష్ట్రము లేదా ఈ ప్రభుత్వం కాదు.
అదేలేండి,
అది పోతే పథకాల్లో ఉండేటువంటి ప్రజలకు సంబంధించినంత వరకు సార్ పథకాలు కూడా అయితే ఎవరికి ఇవ్వలేదని నేను చెప్పను, కొంత పథకాల వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు ఉన్నారు, నేను కాదన్ను.
డెఫినెట్గా అన్ని ప్రభుత్వాలు ఇచ్చుంటే ఆయన ఇచ్చాడు, వచ్చినాయి.
కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సూత్రం ఏంటంటే చేపలు పంచడం కాదు, చేపలు పట్టడం నేర్పియాలి అని. అంటే ఆదాయ వనరుల్ని పెంచడానికి నువ్వు ఏం చేస్తున్నావు అనేటువంటి, ప్రజలకు కొంత ఆదాయాన్ని కల్పించడం అంటే ఇప్పుడు ఆ రేచుక పగడ్చుక లెక్క సినిమా మీరు చూసినారు లేదో, చిన్నప్పుడు నేను చూశాను. ఆ జనాన్ని అంతా కొల్లగొడుతుంటారు, ఏది సంపన్నుల్ని కొల్లగొట్టి గ్రామంలో పంచుతూ ఉంటారు. కాబట్టి ఆ రకంగా రేచుక్క పగడ్చుక్క లాంటి దొంగలు పంచేటువంటి డబ్బు మీద ప్రజలు ఎంతకాలం ఆధారపడి ఉండగలుగుతారండి?
అవును,
ఈరోజు నేను ప్రజల్ని నేను అడుగుతున్నాను, అయ్యా పది లక్షల కోట్ల రూపాయలు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారు మీ పేరుతో, మీ పేరుతో అంటే ఆంధ్ర ప్రజల పేరు.
యా యా
పది లక్షల కోట్లు ఆయన చెప్పిన లెక్క ప్రకారమే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పంచినాడు. మిగతా ఏడు లక్షల ముప్పై వేల కోట్లు ఎవరికి నొక్కినాడు బటను? ఈ ఏడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు తినేసిన వాళ్ళ గురించి మీరు ఆలోచించండి. కాబట్టి మీకు పెట్టేది పిసరంతా, మింగేది చాలా ఎక్కువ. ఈ విషయాల్లో మీరు కనుక జాగ్రత్తలు తీసుకోకపోతే మునిగిపోతాం, రాష్ట్రం మునిగిపోతుంది. ఉపాధి డిమాండ్ చేద్దాం, ఉపాధిలో మెరుగైనటువంటి వేతనం డిమాండ్ చేద్దాం. ఆ రకంగా ప్రభుత్వం నుంచి పథకాలు ఊరికే ఇచ్చుకోవడం కాదు, మన కృషికి మన పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని మనం ఆశిద్దాము, ఆ రకంగా పోరాడదాం అనేటువంటిది అది కొంత రీచ్ అవుతుందండి. ఎందుకంటే కార్మికులు నిరుద్యోగులు అయిపోతే ఏ ఏం పదివేలు ఇస్తే సంవత్సరానికి ఏమవుతుంది సార్?
అవును.
ఒక నెలకు సరిపోదు, పదహైదు రోజులకు సరిపోదు, ఏం సరిపోతుంది? మొత్తం ఇండస్ట్రియల్ అట్మాస్ఫియర్ పోయింది రాష్ట్రంలో. కొత్త ఇండస్ట్రీ రావడం లేదు, కొత్తగా ఉపాధి అవకాశాలు లేవు. ప్రభుత్వం వాలంటీర్లు ఐదు వేల రూపాయలండి, ఎట్లా బతుకుతారు సార్ వాలంటీరు? ఇచ్చింది నేనేదో ఇన్ని లక్షలు ఇచ్చినా అన్ని లక్షలు ఏమి ఇచ్చినావు, నీ బొంద ఇచ్చినావు. ఆ ఒక్క సచివాలయ ఉద్యోగులు లక్ష పదహైదు వేలు ఎంతో వాళ్ళు తప్ప మిగతా ఉద్యోగాలు ఉద్యోగాలే కాదు. నీ దెబ్బకు అసలు రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ రాలేదు. ఒక ఇప్పుడు విశాఖపట్నం ఆయన సిగ్గు లేకుండా సార్ ముఖ్యమంత్రి అడపోయి చెప్తున్నాడు, ఆ నా వల్లనే నేను అంగీకరించలేదు కాబట్టి ప్రైవేటేషన్ ఆగింది అంటాడు. అసలు బొక్క పెట్టాల్సినంత దాన్ని రంధ్రం చేస్తున్నారు, ఆ దాన్ని ఈయన ఇట్లా సమర్థించుకుంటాడు మనిషి.
<laughs> ఆ నాలుగు కాదు, దానికి ఆనుకొని ఉన్న నాలుగు వేల ఎకరాలు అమ్మి బతికించుకుందాం, దానికి పెడదాంలే అన్నాడు.
ఆ కాబట్టి ఇతను అన్ని జిమ్మిక్కులు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు సార్.
<laughs>
ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సినంతగా సరే ఇప్పుడు ఇంకా చేయాల్సినది జరిగింది. యూత్, యువతి యువకులు ఆలోచించుకోవాలా, కార్మికులు కష్టజీవులు ఆలోచించుకోవాలా. పరిష్కారం ఏమిటి అంటే పరిష్కారం మాకు వచ్చిన పద్ధతి మాకుంది. పరిష్కారం మేము దేశంలో ఇండియా కూటమి ప్రత్యామ్నాయం అంటాం, ఇంకో కూటమి ప్రత్యామ్నాయం కావచ్చు, ఇంకో ప్రత్యామ్నాయం కావచ్చు. ఏమైనప్పటికీ ఓటింగ్ అనేది మీ విలువైనటువంటి హక్కు, దాన్ని వినియోగించుకోండి. మీరు రండి, పెద్ద ఎత్తున నైంటీ పర్సెంట్ ప్రజలు ఓటింగ్లో పాల్గొంటే స్పష్టమైనటువంటి బహుమతి, స్పష్టమైనటువంటి డిక్లరేషన్ ప్రజల వైపు నుంచి వస్తుంది. అది కనుక చేయకపోతే మాత్రం మనకు మనం అన్యాయం చేసుకున్న అవుతాం అనేది నా అభిప్రాయం.
రైట్. బాబ్జీ గారు, ఇక ఇక్కడ మనం చాలా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాల్సిన గ్రూప్ కానీ సెక్షన్ కానీ అది ఈ కొంత చదువుకున్న వాళ్ళు అనుకుంటాం మనం, లేకపోతే ఈ పట్టణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అనుకుంటాం, లేదా వ్యాపారం చేసేవాళ్ళు, వ్యాపార పారిశ్రామిక పరిశ్రమలో ఉన్నవాళ్ళు, వీళ్ళు కదలరండి ఓటింగ్ వచ్చి. ఉదాహరణకు హైదరాబాద్ తీసుకుంటే ఎప్పుడు నలభై నలభై శాతం దాటదు అది. అభివృద్ధి అంతా హైదరాబాద్లో ఉంటుంది, వీళ్ళు మాత్రం బయటికి వెళ్ళి ఓటేయరు ఆ రోజున. సో ఇక్కడ ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో కూడా ఈసారి చాలా సఫికేషన్ ఉంది. చాలామంది బిజినెస్ లేవని, వ్యాపారాలు సాగట్లేదని.